Telangana బంధుమిత్రులందరికీ నేను డాక్టర్ ఎం బిక్షపతి, ఇండియన్ ఆర్మీలో ఒక ట్వంటీ టూ ఇయర్స్ సేవ చేసినటువంటి ఒక కర్నల్ని. ప్రస్తుతం నేను జనగామ ఆదిత్య హాస్పిటల్లో గత రెండు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉన్న ఒక ఎండి ఫిజిషియన్ని. నాకు కోవిడ్ తోటి కోవిడ్ ఫస్ట్ సెకండ్ వేవ్ నుండి ఒక కొన్ని అనుభవాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రస్తుత తరుణంలో మళ్ళీ మనకు కోవిడ్ అనేది వినబడటం వల్ల జేఎన్ వన్ అనేది ఒక వేరియంట్ అనేది ఒకటి మనం మళ్ళీ కొంత స్ప్రెడ్ అనేది జరుగుతుంది కనుక మిత్రులారా, నేను సుమారు ఒక పద్దెనిమిది వేల కోవిడ్ కేసులను ఫస్ట్ సెకండ్ వేవ్లో వైద్యం చేసినటువంటి ఒక డాక్టర్ని. వివిధ రకాల దీంట్లో మానవత రూపాలు, బంధువులు, బాంధవ్యులు, తర్వాత గవర్నమెంట్లు ఎటువంటి గవర్నమెంట్ ఏ విధంగా బిహేవ్ చేసింది, కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు ఏ విధంగా బిహేవ్ చేసిండ్రో క్షుణ్ణంగా నేను దగ్గరనో చూసినటువంటి ఒక వ్యక్తిని. దీంతో ఒక human relations, human matters, social factors కనుక వదిలేస్తే కోవిడ్లో ఉన్నటువంటి కోవిడ్ తోటి ఎటువంటి సీక్వెన్సెస్ వస్తాయో అవి కూడా సుమారుగా అన్ని రకాలటువంటి కాంప్లికేషన్స్ చూడటం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, కోవిడ్ అనేది మనకు అందరికి తెలిసిందే, ఇది ఒక అందరికి తెలిసిపోయిన శబ్దం ఇప్పుడు ప్రస్తుతానికి. గ్రామాల్లో, urban, rural, every everywhere it's everybody knows about the COVID. So మనకి it's easy to control ప్రస్తుతం దాని గురించి తెలిసింది కనుక. మేము ఫస్ట్ వైద్యం చేసినప్పుడు ఫస్ట్ వేవ్ వచ్చినప్పటికీ దీనికి వైద్యమే లేకపోయేది. తర్వాత స్టీరాయిడ్స్ అని, తర్వాత యాంటీవైరల్ మెడిసిన్స్ కొన్ని రావటం వల్ల చాలా అంటే చాలా కుటుంబాలను, లక్షల కొద్ది కుటుంబాలను మేము కాపాడగలిగిన వైద్యులం వైద్యులం ప్లస్ మా పారామెడికల్ నర్సింగ్ స్టాఫ్ అందరం కలిసి దీన్ని ఒక యుద్ధాన్ని ప్రకటించి దాన్ని మేము గెలిచినటువంటి సమయం అందరికీ తెలిసిందే. My dear friends, మరొకసారి నేను చెప్పేది ఏంటంటే ఒక అనుభవంతో చెప్పేది, కోవిడ్ అనేది మనకు ఒక న్యూమోనియా ఫ్లూ లాగా ఫస్ట్ అయితే ఒక కాఫ్ ఫీవర్ లాగానే బిహేవ్ చేస్తుంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అదే విధంగా ఉంటుంది. అవి కాస్త వైరస్ కొద్దిగా డీప్గా కనుకపోతే మనకు న్యూమోనియా లంగ్స్లో ఇన్వాల్వ్ అయితే న్యూమోనియా అనేది ఒకటి మనకు ఉంది. దానివల్ల ఆక్సిజన్ డిప్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు చేయాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి ఏదో ప్యానిక్ కావాల్సిన అవసరం ఎట్టి పరిస్థితులు లేదు.
అది ఎటువంటి వేరియంట్ వచ్చినా కానీ అంత పెద్ద సీరియస్ వేరియంట్ వైరస్ ఏం కాదు. దీని గురించి మనం భయం భ్రాంతులు కావాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, అప్పుడు ఏవైతే మనం చేసిన precautions, hand sanitization, hand hygiene కావచ్చు, తర్వాత సోషల్ డిస్టెన్స్ కావచ్చు, ఇవన్నీ కొన్ని వర్డ్స్ అప్పుడు మనకు వచ్చినాయి. మాస్క్, వీటిలలో సైన్స్ ఎంత ఉంది అనేది పక్కకు పెడితే అవి మనకు కొంతవరకు ఇన్సిడెంట్స్ అనేది తగ్గే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఏవే వచ్చినా అది ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత ఆటోమేటిక్గా న్యాచురల్గానే ఇది డిసప్పేర్ అయిపోతుంటుంది. బట్ పీక్లో ఉన్నప్పుడు మాత్రం మనం ఈ హ్యాండ్ హైజీన్, తర్వాత మాస్క్ ఇవన్నీ పెట్టడంలో నేరం లేదు. అన్నెసరీ సెలబ్రేషన్స్ అనేది జరగకూడదు. ఇప్పుడు ఓవర్ క్రౌడ్ అనేది, ఏ ఈవెంట్ ఎక్కడైతే ఓవర్ క్రౌడ్ ఏదైతే ఉంటుందో అది మనం తగ్గించుకోవటం అనేది ప్రప్రథమమైన రూల్. లాస్ట్ ఫస్ట్ వేవ్లో కూడా మనకు ఫస్ట్ వేవ్లో, సెకండ్ వేవ్లో ఏ గవర్నమెంట్ మనం క్రిటిసైజ్ చేయకుండా కనుక మాట్లాడితే ఈ ఓవర్ క్రౌడ్ అనే విషయంలో చాలా వరకు చాలా గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయినాయి. సో దానివల్ల చాలా మంది చనిపోవడం జరిగింది. సో మనం ఓవర్ క్రౌడ్, అన్నెసరీ గ్యాదరింగ్ అనేది మాత్రం అవాయిడ్ చేయటం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. ప్లస్ ఎవరికన్నా ఈ ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇమీడియట్గా డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం ఏం లేదు. ఎవరికైతే శ్వాసలో ఇబ్బంది ఉంటుందో వాళ్ళు డాక్టర్స్ సంప్రదించవచ్చు. దీనికి చక్కటి మెడిసిన్స్ ఉన్నాయి. దీనికి విజయం దీనిపైన అందరికీ ఒక గుడ్ న్యూస్ నేను ఇవ్వబోయేది ఏంటంటే, నేను ఫస్ట్ వేవ్ చేసినప్పుడు ఎండులో, ఫస్ట్ వేవ్ ఎండులో కోవిడ్ వ్యాక్సిన్ రావటం జరిగింది. ఎవరికైతే ఫస్ట్ వేవ్ ఎండ్లో కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నారో సెకండ్ వేవ్లో అయితే వాళ్ళు రీఇన్ఫెక్ట్ కావడం జరిగింది. బట్ నైంటీ ఇయర్స్ వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా రీఇన్ఫెక్ట్ అయినప్పటికీ మోర్టాలిటీ అనేది నేను మాత్రం చూడలే. ఇన్ని వేల కేసులు చూసింది నేను ఒక డాక్టర్గా. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ వేవ్ ఎండ్లో వ్యాక్సిన్ రావటం జరిగింది. ఎవరికైతే ఫస్ట్ వేవ్ ఎండ్లో వ్యాక్సిన్ వేసుకున్నారో ఆ సెకండ్ వేవ్లో వాళ్ళకు కోవిడ్ అనేది ఇన్ఫెక్ట్ అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది కోవిడ్ సెకండ్ వేవ్లో చనిపోయినప్పటికీ ఎవరైతే ఒకటి లేక రెండు డోసులు వ్యాక్సిన్ వేసుకున్నారో వాళ్ళు చనిపోలేదు. ఈవెన్ న్యూమోనియా వచ్చినప్పటికీ అంత సివియారిటీ లేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనకు అటువంటి సందర్భంలోనే మనం ఎవరో ఏం పెద్దగా భయపడ్డది ఏం లేదు. ఇప్పుడు ప్రాపర్ వ్యాక్సినేషన్ అయిపోయింది, దీనిపైన అవేర్నెస్ వచ్చింది, and there are medicines available. కనుక నో పానిక్. గవర్నమెంట్కు మనం అందరం సపోర్ట్గా ఉందాం, మనం మనం కాపాడుకుందాం. జై తెలంగాణ, జై భారత్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.